Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే ఒక బ్రేకింగ్ న్యూస్ మీకు చెప్పాలని మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే అసలే ఎలక్షన్, పైగా ఎవరు ఎప్పుడు దొరుకుతారా అని ప్రతిపక్షం కానీ లేదా మిత్రపక్షం కానీ లేదా అధికార పక్షం కానీ ఏ పక్షమైనా సరే ఎవరు ఎప్పుడు తప్పు చేస్తారా లేకపోతే ఏం చేస్తారా అని ఎచ్చి చూస్తున్నటువంటి పార్టీలు ఎలాంటి తరుణంలో ఎవరైనా ఏదన్నా చేశారంటే కనుక వెంటనే అది హైలైట్ అవుద్దండి. వాస్తవం. ఎలా అంటే కొడాలి నాని చెప్తేనే మీకు అర్థమైపోవచ్చు, ఏదో చేసి ఉంటాడు రా బాబు అని ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ఆయన నైజం అది. kodali nani గారు అంటే బూతులతో స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇలాంటి kodali nani గారు ఏం చేస్తారని చాలామందికి ఒక రకమైన యాంగ్జైటీ అయితే ఉండొచ్చు అనమాట. చాలామంది నా తమ్ముళ్ళు చూస్తుంటారు, మీలో kodali nani ఎలా చేశారంటే కనుక చేస్తే చేయొచ్చు, ఈయన తత్వమే అంత అనే జనాలే ఎక్కువ మంది ఉంటారు. ఈసారి kodali nani గారికి ఏంటి హండ్రెడ్ పర్సెంట్ ఏంటి బాగా ఇది అయితే కనుక చాలా వైరల్ కాబోతుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే సహజంగా ఒక మనిషి మనిషితోటి కాలు కడిగించుకోవడం లేదా కాళ్ళు పట్టించుకోవడం అనేది చాలా అనైతికంగా భావించే సొసైటీ మనది. కాబట్టి ఎలాంటి సందర్భంలో ఒక రాజకీయ నాయకుడు అయ్యుండి వార్డు వాలంటీర్లతోనూ లేకపోతే నాయక కార్యకర్తలతోనూ కాళ్ళు కడిగించుకున్నారంటే కనుక చాలా భయంకరమైనటువంటి ఏంటి రకంగా ఇక్కడ సోషల్ మీడియా ట్రోల్ చేస్తుంది ఖచ్చితంగా. కాబట్టి అందులో భాగంగానే kodali nani గారు వార్డు వాలంటీర్లతోటి కాళ్ళు కడిగించుకున్నాడు అనేది కనుక ఒక వీడియో మాత్రం చాలా హల్చల్ చేస్తుందండి. కాబట్టి ఏంట్రది అనేది ఒక్కసారి చూద్దాం మనం,
రెండు నీళ్లున్నాయి.
మీకే చూపిస్తాను అది,
హిమాయత్ సాగర్లో రెండు పాయింట్ ఒకటి ఆరు టీఎంసీలు నీళ్లున్నాయి. సాగర్ విషయానికి వస్తే, నాగార్జున సాగర్ విషయానికి వస్తే ప్రస్తుత నీటి మట్టం సాగర్లో ఐదు వందల పదమూడు ఈరోజు.
ఒక్కసారి చూడండి. అది kodali nani గారు ఏంటి
మనం బ్రహ్మాండంగా దాదాపు డ్రింకింగ్ వాటర్ కోసం తీసుకునే సామర్థ్యం మనకుంది, అక్కడ ఉండే సిస్టమ్ ఉంది.
కాళ్ళు కడిగించుకోవడం,
ఐదు వందల పదమూడు నుంచి ఒకవేళ ఐదు వందల పదికి పడ్డా
అదే కాళ్ళు కడిగిన తర్వాత టోపీ పెడుతున్నట్టున్నారు. ఇది ఒక్కసారి కొంచెం బ్యాక్ చేస్తాను,
ఎంటీడీఎల్ అంటారు, మినిమం డ్రాడౌన్ లెవెల్.
మీకు చూపిస్తాను ఒక్క నిమిషం.
డ్రాడౌన్ లెవెల్ సాగర్లో ఐదు వందల ఐదు.
ఇప్పుడు చూడండి,
ఎంటీడీఎల్ కంటే దాదాపు ఎనిమిది పైనే ఉంది తప్ప.
వాలంటీర్లు అంటే వార్డు వాలంటీర్లు కాళ్ళు కడుగుతున్నారు అంటే ఇది కరెక్ట్ కాదని. అండ్ కొన్ని కొన్ని సంకేతాలు వెళ్తాయి. ఎలా అంటే కనుక చేయించుకున్నారా, కాళ్ళు కడిగించుకున్నారా అనేది కొన్ని సంకేతాలు అయితే కనుక వెళ్తాయి. కాబట్టి ఇది కరెక్ట్ కాదని అనిపించింది నాకైతే నా అభిప్రాయం. ఎందుకంటే పాలు పోసి కాళ్ళు కడిగి అలా అంత నేత అంటారా నీ ఉద్దేశం ప్రకారంగా అయితే కనుక? అలాంటి నేతేనని అంటారా?
కొరత లేకుండా కాపాడిన నేపథ్యం ప్రభుత్వం చేసింది.
ఏంటో ఇది,
మేము చేసాము, తెలుగు చేసాం. ఈ ప్రభుత్వాన్ని మాత్రం.
పాలు పోసి కాళ్ళు కడిగి అంత పరిస్థితి ఉందంటారా? కాబట్టి నాకే అది రకంగా అనిపించింది నిజంగాను. ఓ అయితే kodali nani గారు రేంజ్ పెరిగిందేమో, లేకపోతే kodali nani గారు కూడా ఏంటి ఏదో అత్తాపూర్ బాబా లాగా ఏమైనా కొత్త అవతారం ఎత్తాడా ఏంట్రా బాబా అని చెప్పేసి నాకైతే అనిపించింది. అందుకని ఈ విషయం మీకు చెప్దామని, ఈ విషయం మీతో షేర్ చేసుకుందామని. ఏంటి పాలతోటి, మళ్ళీ నీళ్ళతో కాసమా పాలతోటి కాళ్ళు కడిగించుకున్నారు ఏంటి kodali nani గారు, అదండి విషయం. కాబట్టి ఏంటంటే ఒకటి ఏదైనా అభిమానం ఉంటే అభిమానంగా చూపించుకోవాలి, కానీ ఇలాంటి పనులు అంటే కనుక మరీ ఎటకారంగా ఉంటుందండి చూసేవాళ్ళకి. ఇది కరెక్ట్ కదా నన్ను అడిగితే కనుక ఆ విషయం మీకు చెప్దామని. కాబట్టి చూస్తున్న మీరు అందరూ కూడా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.